Hi అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అలాగే ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much guys. ఇది పెద్దమ్మ తల్లి బోనాల స్పెషల్ ఫస్ట్ వీడియో పెట్టాను కదా మీకోసం. ఇప్పుడు ఇది సెకండ్ పార్ట్ వీడియో అండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలంగాణలో ఆషాఢం శ్రావణం స్టార్ట్ అయింది అంటే మనకు ఊళ్ళల్లో ఉండే దేవతలు పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, అలాగే ఎల్లమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఇలా ఆ దేవతలకు బోనాలు చేసి ఇలా చేస్తారు కదా. ఇక్కడ అమ్మ వాళ్ళు పెద్దమ్మ తల్లికి బోనాలు చేశారు. చాలా చోట్ల పెద్దమ్మ తల్లికి బోనాలు అంటే ఇంటింటికి బోనం అనేది ఏముండదు, కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం ప్రతి ఇంటింటికి బోనం తీసుకెళ్తారండి. కొన్ని ఊళ్ళల్లో పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఒకటి బోనమే వెళ్తుంది. ఇక్కడ ఇంటింటికి బోనం వెళ్ళింది. చాలా బాగుంటుంది, చాలా బాగా జరుపుతారు ప్రతిసారి. మేము దీనికోసమనే వచ్చాము. నేను ఫస్ట్ వీడియోలో జర్నీతో పాటు అలాగే మేము హ్యాపీ మూమెంట్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదేంటి అంటే బోనాల స్పెషల్. ఈ వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. అమ్మ బోనం బయటికి వచ్చేంతలోపు గల్లీలో ఉన్న ప్రతి ఒక్క ఇంటి నుండి బోనం ఒక్కొక్కటిగా తీసుకొని వస్తారు. అందరూ కలిసి ఒకేసారి లాస్ట్లో గుడికి వెళ్తారండి. ఇలా చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ ఒకటి ఏంటి అంటే బోనాలు బయటికి వెళ్ళగానే వెదర్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. అసలు వర్షం పడుతుందేమో అని అప్పటికి టెన్షన్ టెన్షన్గా బయలుదేరారు. బట్ వర్షం అన్ అందుకొని అందుకున్నది. ఫుల్ వర్షం పడింది. ఎక్కడ వాళ్ళు అక్కడనే ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి దాక్కున్నట్టు అయిపోయింది. షాపులలో, ఇళ్ళల్లో ఎటు అటే బోనాలతో సహా అందరూ పక్కకి వెళ్ళిపోయారు. మళ్ళీ వర్షం తగ్గినాక మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అయిపోయినాయి బోనాలు. ఇలా అందరు ఒక్క కాడ గ్యాదర్ అయిన తర్వాతకి స్టార్ట్ అయిందండి. ఇలా వర్షం తగ్గిన తర్వాతకి మళ్ళీ బోనాలన్నీ రోడ్ల మీదకి వచ్చి ఇలా పెద్దమ్మ తల్లి గుడికి వెళ్తున్నారు. శివసత్తి బోనాలు వీళ్ళు ముందుంటారు కదా, మిగిలిన బోనాలు వాళ్ళు వెనుకుంటారు. చాలా బాగా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా బాగా అనిపిస్తుంది. విలేజ్లలో ఉండే వారికి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇలా శివసత్తి బోనాలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ గురించి తెలిసే ఉంటుంది, చెప్పనవసరం లేదు. ఇప్పటి రోజులలో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. ఒకటి ఇంకోటి ఏమనిపించింది అంటే కొంచెం త్వరగా బయలుదేరితే బాగుండేది. చాలా లేట్ అయిపోయింది అప్పటి వరకు. బోనాలు చాలా లేటుగా వచ్చాయి. మళ్ళీ దర్శనం చేసుకొని అక్కడ మొక్కప్ప చెప్పి యాటలను కోసుకొని మళ్ళీ యాటకూర ఇంటికి వచ్చేసరికి బాగా నైట్ అయిపోయింది. అసలు దాదాపుగా ఎవరు నైట్ అసలు మటన్ కూడా తినలేదు అనుకుంటా నాకు తెలిసి అయితే. చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ నెక్స్ట్ డే ఉన్నారు చాలా వరకు. విలేజెస్లో ఫస్ట్ ఎల్లమ్మ తల్లికి బోనాలు చేస్తారు, తర్వాతకి పెద్దమ్మ తల్లికి, అలాగే బీరన్నకి బోనాలు చేస్తారు, మళ్ళీ పోసమ్మ తల్లికి బోనాలు చేస్తారు. ఇలా ప్రతి ప్రతి ఏ దేవుణ్ణి కొలుచుకునే వాళ్ళు ఆ దేవునికి బోనాలు చేస్తారు. ఇది ఏమో మాకు పెద్దమ్మ తల్లికి చేస్తాము మేము. పెద్దమ్మ తల్లికి బోనాలు చేయడం మాకు స్పెషల్ అండి. అంటే పసిరిక వంటలు అంటారు కదా, ఆ విధంగా ఇలా పెద్దమ్మ తల్లికి బోనాలు చేసి తొలి ఏకాదశి పండుగ ముందు కానీ లేకుంటే తర్వాత కానీ ఇలా బోనాలు చేసినాక ఆ వంటలకు కూడా వెళ్తారు. బట్ ఇదేంటి అంటే వర్షం పడేసరికి వంటలకు అనేది ఏం వెళ్ళలేదు. పోయిన ఇయరు అటు పోయిన ఇయరు ఒకసారి వంటలకు కూడా వెళ్ళాము. ఇలా బోనాలు సెలబ్రేట్ చేసుకొని వంటలకు కూడా వెళ్తారు. వీలు కాలేదు. ఇలా శివసత్తుల డ్యాన్స్ చూడండి ఎంత బాగా చేస్తున్నారో వీళ్ళు. ఇది నేను ఫస్ట్ టైం చూసాను ఇలా, నేను ఎక్కడ చూడలేదు. వీళ్ళు ఇలా డ్యాన్స్ చేస్తూ అలాగే వీళ్ళు వీడియోలు తీసుకుంటూ ఫొటోస్ దిగారు వీళ్ళతో పాటు. ఆషాఢం శ్రావణం వచ్చింది అంటే గ్రామ దేవతలకు తప్పనిసరిగా ఈ బోనాలు అనేది చేస్తారండి. ఇక్కడ చూడండి టెంపుల్కి వెళ్ళే దారి ఇది. ఆల్మోస్ట్ టెంపుల్కి దగ్గరలోకి వచ్చేసాము. ఇక్కడ కాసేపు ఇక్కడ దేవుణ్ణి చెప్పారు. చెప్పిన తర్వాతకి ఇక్కడ ఒక టెంకాయ కొట్టేసి లోపలికి వెళ్ళిపోయారు టెంపుల్ లోపలికి. ఈ వీడియో అనేది నేను తీయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు కానీ అక్కడ నిలుచొని ఆగేటప్పుడు కానీ నేను చాలా చూసుకుంటూ వీడియోని షూట్ చేశాను. కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రం మిస్ అయిపోయాయి. బట్ నాకు సాధ్యమైనంత వరకు అయితే తీశాను. తీసి మీతో షేర్ చేసుకుందామని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీ ఊళ్ళల్లో ఆషాఢం శ్రావణం రాగానే ఫస్ట్ ఫస్ట్ గ్రామ దేవతలలో ఏ దేవతకి బోనాలు అనేది పెడతారో కమెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నాకు తెలిసినంత వరకు అయితే అమ్మ వాళ్ళ విలేజ్లో మాత్రం ఎల్లమ్మ తల్లికి అయితే బోనాలు ఫస్ట్ పెడతారు. ఎల్లమ్మ తల్లికి బోనాలు పెట్టిన తర్వాతకి పెద్దమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, బీరన్నకి, అలాగే మార్కండేయ వాళ్ళకి, ఆ దేవుడికి ఇలా ఒకరి తర్వాత ఒకరు బోనాలు చేస్తారు. ఇక్కడ శివసత్తి దేవుడిని పలికిన తర్వాతకి ఇప్పుడు బోనాలన్నీ కంటిన్యూ అయ్యాయి. చూడండి ఎంత కలకలలాడుతుందో అసలు, చూడడానికి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ నుండి అక్కడ నుండి స్టార్ట్ అయ్యి అటు రోడ్డు అక్కడ చెట్టు వరకు బోనాలే అండి. చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరింటి నుండి బోనం ఖచ్చితంగా రావాల్సిందే. దాదాపుగా ఈ ఆటలే ఒక పది పన్నెండు పదిహేను అట్లా ఈ ఆటలు పోసారు. ఇందులో కూడా అందరూ ఒక ఒకటి కాదు, ఇందులో కూడా డివైడ్ అయ్యారు అన్నట్టు. ఎవరి గ్రూపు వాళ్ళది అన్నట్టు ఒక ఐదారు గ్రూపులు ఉన్నాయి. ఎవరి గ్రూపు వాళ్ళకి ఒకటి రెండు అట్లా ఈ ఆటల చొప్పున ఎవరి గ్రూపు వాళ్ళు వాళ్ళు కోసుకున్నారు అన్నట్టు. ఎస్, ఇప్పుడు టెంపుల్ దగ్గరికి దాదాపుగా వచ్చినట్టే. ఇప్పుడు ఒక త్రీ రౌండ్స్ లేదా ఫైవ్ రౌండ్స్ టెంపుల్ చుట్టూ తిరుగుతారు. తిరిగి పెద్దమ్మ తల్లి దగ్గరికి బోనాలు దించి నైవేద్యం అప్పజెప్పి అలాగే చీర వాళ్ళ జాకెట్లు పెట్టి మొక్కుకొని అలాగే అక్కడ దేవత దగ్గర పడి పెట్టి మొక్కుకుంటారు. ఇక్కడ తనేనండి పెద్దమ్మ తల్లి దేవుడు. ఫస్ట్ ఏంటంటే కట్టెలతో పాతి ఓన్లీ వేటి కొబ్బరి మట్టలు లేదా తాటి మట్టలతోటి వేసి ఉండేనండి. తర్వాతకి కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంటే తర్వాతకి రేకుల షెడ్ వేశారు. ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ కడుతున్నారు. ఇంకా టెంపుల్ అనేది పూర్తిగా రెడీ కాలేదు. ఇంకా టెంపుల్ పూర్తిగా కట్టిన తర్వాతకి దేవతను అనేది ఈ విగ్రహాలు అనేది టెంపుల్ లోపలికి తీసుకెళ్తారు. ఇంకా టెంపుల్ పూర్తి కాలేదు కాబట్టి ఇంకా దేవత అనేది బయటనే ఉంది రేకుల కింద. ప్రజెంట్ అయితే దాదాపు నెక్స్ట్ ఇయర్ వరకు అయితే దేవుడు గుళ్ళో ఉంటాడు కావచ్చు. ఈ ఇయర్ మాత్రం ట్రై చేశారు, బట్ అది సాధ్యం కాలేదు ఇప్పటి వరకు. నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటారు ఏమో అనుకుంటున్నా టెంపుల్లో. ఇక్కడ మా అమ్మ ఉందని నేను జూమ్ చేశాను, బట్ అందులో కనబడట్లేదు. ఇట్లా బోనాలన్నీ కింద పెట్టేసి నైవేద్యం ఆకులో పడి పడి పెట్టి ఆ పడి తీసుకెళ్ళి దేవత కడి పెట్టి మొక్కుకుంటారు. ఇక్కడ వీళ్ళు ఇలా బోనాలు చెల్లించుకుంటూ దేవతకి మొక్కుకుంటే ఆలోపు కుల పెద్దలు అందరూ కలిసి ఈ ఆట పిల్లలను కోయడానికి సిద్ధం చేస్తారండి. నెక్స్ట్ అదే వీడియో వస్తుంది. ఇలా ఎవరి గ్రూపు ఎవరి బ్యాచ్ వాళ్ళ యాటలు వాళ్ళు తీసుకుంటారండి. ఇదేమో అమ్మ వాళ్ళ గ్రూపు వాళ్ళ బ్యాచ్ గొర్రెపిల్ల. ఇది దేవుడికి అసలే జడత పడతలేదు అని దానికోసమని కళ్ళు ఇలా మందు తాగిపించినా కూడా జడత పడతలేదని చూస్తున్నారు. చాలాసేపు వెయిట్ చేశారు. చూసి చూసి లాస్ట్కు మందు ఏమో కలిపి మళ్ళీ ఒకసారి పోసి దానికి తల మీద వీపు మీద రుద్దుతున్నారు. అయినా అది ఇవ్వట్లేదంట. లాస్ట్లో ఇచ్చిందంట. ఇచ్చిన తర్వాతకి మొక్కుకొని కోసేశారు. ఇలా ఎవ్వరి బ్యాచ్ వాళ్ళ గొర్రెలు వాళ్ళు దేవతకు మొక్కుకొని ఇలా కళ్ళు, మందు, బెల్లం పానకం ఇవన్నీ మొక్కుకొని పోసి జడత పట్టిన తర్వాతకి మొక్కుకొని కోసేశారు. అంటే డాడీ వాళ్ళ బ్యాచ్ బాపది గొర్రె అన్నట్టు దేవునికి మొక్కుకొని మొక్కు జడత పట్టిన తర్వాతకి కోసేశారు. ఇక్కడ కలుపుతున్నారు చూడండి. అదే పోసిన తర్వాతకి లాస్ట్లో జడత ఇచ్చిందంట. అది మిస్ అయిపోయింది క్లిప్ అనేది. మనకు సడన్గా జడత ఇచ్చేది క్లిప్ అనేది రాలేదు, ఆ వీడియో రాలేదు. జడత ఇచ్చిన తర్వాత కోసేసారు. ఈ నాలుగు ఒక బ్యాచ్, అవి ఒక బ్యాచ్, అట్లా అమ్మ వాళ్ళది ఒక బ్యాచ్ ఒక గొర్రె, మిగిలిన వాళ్ళవి నాలుగు నాలుగు గొర్రెలు ఒక బ్యాచ్, ఐదు గొర్రెలు ఒక బ్యాచ్, అట్లా తీసుకొని కోసేసి మొక్కుకొని వచ్చేసాము ఇంటికి. ఇది ఏంటంటే మటన్ కాదు, చికెన్ కర్రీ. మటన్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అంతలోపు ఆఫ్టర్నూనే అమ్మ వాళ్ళు చికెన్ కర్రీ కోడిని కోసారు ఇంట్లో. అదే కర్రీ ప్రిపేర్ చేశాను నేనే. అందరం వచ్చిన తర్వాతకి పూరీలు చేసుకొని అలాగే చికెన్ కర్రీ చేసి ఇలా నైట్ తినేసాము. మటన్ మాత్రం అసలే ముట్టుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మటన్ తిన్నాము.
ఈ పూరీలు చేసేటప్పుడు కూడా నేను లైవ్ పెట్టాను. ఆ రోజు లైవ్ చేశాను. లైవ్ చూసిన వాళ్ళు ఒకవేళ వీడియో చూసినట్లయితే తొందరగా క్యాచ్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు అయితే నేను పూరి చేసా, అలాగే చికెన్ కర్రీ చేసా అని చెప్ చెప్పాను లైవ్లో. ఇలా మా చిన్న, నేను, మా మిన్నుగాడు, అలాగే మా తమ్ముడు, ఈ నలుగురం కూర్చొని తిన్నాము. అమ్మ వాళ్ళు తినడం అయిపోయింది. ఇలా పూరీలు, చికెన్, అలాగే కూల్ డ్రింక్స్ తీసుకొని తిన్నాము. ఆ రోజు నైట్ అలా గడిచిపోయింది. ఇది పెద్దమ్మ తల్లి బోనాలు కంప్లీట్ అన్నట్టు ఇప్పటి వరకు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you అండి, thank you so much. ఇలానే ప్రతిసారి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఇది నెక్స్ట్ డే మేము ఇంటికి బయలుదేరే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. మా జుండుగాన్ని వాళ్ళు అసలు మిస్ అవుతారు, అమ్మ ఉన్ను డాడీ. తను వినట్లేదు, ఏడుస్తుంది. లాస్ట్లో రారా అంటే వాళ్ళ దగ్గరికి పోవట్లేదు, ఏడుస్తుంది. మేము బైక్ జర్నీ మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
ఏడవకు, ఇలా ఏడ్చినట్టు పడతాను.
నేను ఫస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, బోనాలు పార్ట్ వన్ జర్నీ, ఇదేమో బోనాలు టూ జర్నీ.
బాయ్ చెప్పు వజ్జులు. బాయ్.
జర్నీ అంటే జర్నీ ఉండదు. ఇప్పటి వరకు అయితే వీడియో కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం ఇక. ఇప్పుడు మా మమ్మీ వచ్చి మా మిన్నుగాడికి డబ్బులు ఇచ్చింది, ఏదన్నా కొనుక్కోండి అని. దాన్ని తీసుకుంది. ఇక మా జున్నుగాడు కూడా బాయ్ చెప్తున్నాడు. మా మమ్మీకి మా డాడీకి లాస్ట్లో నేను బాయ్ చెప్పేసాను.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పురా.
ఇక బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరాము. ఇంటికి రాగానే ఉన్న హ్యాపీనెస్ ఎంతో కానీ వెళ్ళేటప్పుడు అంత హ్యాపీనెస్ అనేది ఏం లేదు.
డాడీ బాయ్.
వెళ్ళేటప్పుడు ఉంటుంది ప్రతి ఒక్క ఆడపిల్లకి ఎవరికైనా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఉన్న సంతోషం వెళ్ళేటప్పుడు మాత్రం ఉంటుంది అని అసలు అనుకోవద్దు. నాకైతే ఈ బోనాలు అనేది ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఇలా జరిగిపోయింది. ఎప్పుడు బయలుదేరుతున్నాం. Thank you అండి, thank you so much. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you అండి, thank you for watching. Bye.